ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే, రహదారుల అభివృద్ధిపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పట్టుదలతో ఉందని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రవాణా సదుపాయాల్లో భాగంగా అడవి తల్లి బాట పేరుతో గిరిజన ప్రాంతాలకు రోడ్లు వేయడానికి కొండ రహదారులను నిర్మించామని తెలిపారు. టోలీ మూతలతో ఇబ్బందులు పడుతున్న గిరిజనులకు తాము రోడ్డు సౌకర్యాలు కల్పించామని, ఇందులో మోదీ కృషి ఎనలేనిదని అన్నారు. గిరిజన ప్రాంతాలకు నిధులను విడుదల చేయడంలో చంద్రబాబు పెద్ద మనసుతో స్పందించారని చెప్పారు.
అభివృద్ధిపై సరైన శ్రద్ధ చూపలేకపోయారు. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పష్టమైన లక్ష్యంతో పూర్తి కర్తవ్య బద్ధతతో పనిచేస్తుంది. అలాగే జాతీయ రహదారుల నిర్మాణం తరహాలోనే మన రాష్ట్రంలో అడవి తల్లి బాట పేరిట గిరిజన ప్రాంతాల్లో రవాణా సదుపాయాలు కల్పించేందుకు కొండ రహదారుల నిర్మాణాన్ని కూడా ప్రారంభించాం. దీనికి మనందరం కూడా చాలా మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పిఎం జన్మన్ ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద అది ఓట్లు పడే దారులు కాదు, 1 లక్ష మందికో 25,000 మందికో ఉపయోగపడే రోడ్లు కాదు, కానీ అభివృద్ధి పథంలో అందరూ బాగుండాలి, అందరూ దీంట్లో భాగస్వామ్యం తీసుకోవాలి అని ఒక సదుద్దేశంతో ఈ పిఎం జన్మన్ కింద ప్రధానమంత్రి గారు దగ్గర నుంచి పిఎం జన్మన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి 550 కోట్ల రూపాయలు మనకు వస్తే 50 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి, నరేగా నుంచి దాదాపు 500 కోట్ల రూపాయలతోటి ఈ రోజున అడవి తల్లి బాటని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రహదారులు వేయని గ్రామాలకి ఈ రోజున డోలీ మూతలతోటి ఇబ్బందులు పడుతున్న ఆ పరిస్థితిని తొలగిస్తూ రవాణా లేని ఏజెన్సీ గ్రామాలని రోడ్లతో కలుపుతున్నాం. దీనికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. వారికి ఒకటే తెలియజేశాను, ఈ డోలీ మూతలు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్, కనీసం మనకున్న ఈ ఆర్థిక ఇబ్బందుల్లో కనీసం మీరు ఒక 50 కోట్లు కానీ రిలీజ్ చేయగలిగితే కనీసం కొన్ని గ్రామాలకైనా మనం చేయొచ్చు అంటే చాలా పెద్ద మనసుతోటి ఆ రోజున ఆయన ఆ 50 కోట్లు విడుదల ఈ రోజున దాదాపు మనం 1000 కోట్లుకి రోడ్లు వేయగలిగే స్థాయిలో ఉన్నాం. అందుకే మనస్ఫూర్తిగా మన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.